Tuna fish curry. Hi, hello, నమస్తే అండి. నేను మీ రాణి. టోనా ఫిష్ చేయడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డానండి. నాకు అసలు చేపలు చేయడం రాదు. ఊర్లో అయితే అత్తమ్మ చాలా ఫాస్ట్గా చేసేస్తుందండి చేపలు. బయటికి పట్టుకెళ్ళి చేయించి తీసుకుని రా అని చేద్దాం అనుకున్నాను. బావకి డ్యూటీ టైం అయిపోతుందని అన్నారండి, వెళ్ళిపోయారు. ఇంకా దీంతో నేనే కుస్తీ పట్టి ఏదో అలా చేసేసాను. మొత్తానికైతే మొత్తం దాన్ని కడిగి చేసేసరికి అయితే చాలా టైం అయితే పట్టేసింది అనమాట. టోనా ఫిష్ని తెలుగులో సోరా అని అంటారండి. చిన్నపిల్లలకైతే పెట్టరు చేపనైతే. మొత్తం చేప అంతా నువ్వే తినేస్తావా అక్క అని మాత్రం అనకండి. పిల్లలతో కలిపి ఎనిమిది మంది అయితే ఉంటామండి. ఇంక ఇవి పిల్లలకి ఎలాగో పెట్టకూడదు కాబట్టి వాళ్ళకి సపరేట్గా ఏదైనా కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ వండుదాం అనుకున్నాను. మీరు ఎప్పుడైనా ఈ టోనా ఫిష్ని టేస్ట్ చేసి ఉంటే కామెంట్లో చెప్పండి. మన వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియో చూస్తున్నందుకు thank you అండి. చివరి వరకు మా వీడియోని చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. టోనా ఫిష్ చూసారు కదా, అది ఎన్ని కేజీలు ఉంటుందో చెప్పండి. నేనైతే కొన్ని ముక్కలు ఇప్పుడు కూర వండుతున్నాను, కొన్ని ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి రేపటికి. చాలా ముక్కలు అయితే అయినవి చేప. చేపల కూరలో అయితే కారం, ఉప్పు, చింతపండు ఎక్కువగా ఉంటేనే చేపల కూరకి టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. ఈ చేపని పిల్లలే కాదు, మందులు వేసుకునే వాళ్ళు కూడా తినరండి. కాళ్ళు అవి లాగేస్తాయి, నొప్పులు వస్తాయని చెప్పి తినరంట. ఇవి కాకుండా ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఫైనల్గా అయితే మా కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి.